నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. కొంతమంది మతోన్మాదులు ఎంతకు దిగజారుతున్నారు, ఇలాంటి వాళ్ళ గురించి ఎంత చెప్పినా తక్కువే, ఎంత తిట్టినా తక్కువే. అసలు ప్రపంచంలో ఉన్న బూతులన్నీ తిట్టినా కూడా వీళ్ళకి తక్కువేమో, ప్రపంచంలో ఉన్న శిక్షలన్నీ వేసినా వీళ్ళకి తక్కువేమో, నరకంలో కూడా వీళ్ళకి ఎంట్రీ లేదేమో, స్వర్గం అసలు దరిదాపును ఊహించుకోలేరేమో, అటు ఇటు కాకుండా కొట్టుముట్టాడుతారేమో అనిపిస్తుంది. ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే వీళ్ళెంత దరిద్రులు, ఎంత మతోన్మాదులు అనేది తెలియాలంటే ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఒడిశాలోని భద్రక్ ప్రాంతంలో దారుణం జరిగింది. అక్రమ పశువుల రవాణాను చేసే ఇస్లామిక్ ఛాందసులు సంతోష్ పరిడా అనే వ్యక్తిని చంపేశారు. ఈ ఘటన గత నెల 30వ తేదీన జరిగింది. బట్ లేటుగా వెలుగులోకి వచ్చింది. అక్కడ ప్రత్యక్ష సాక్షులు ఏం చెప్తున్నారంటే, తిహాడీ పంచాయతీ పరిధిలో కాస్టి గ్రామం నుంచి గుజ్జిదార్ అనే గ్రామానికి కొందరు ఆవులను అక్రమంగా తరలిస్తున్నారు. అది స్థానికులకు తెలిసి దాన్ని నివారించి వారిని ప్రశ్నించడంతో ఆవులను ఎందుకు తీసుకెళ్తున్నారు, ఇది తప్పు, ఆవులను దేనికోసం తీసుకెళ్తున్నారు అనగానే ఇరు వర్గాల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఈ వాగ్వాదం కాస్త ఘర్షణకు దారితీసింది. అక్రమంగా ఆవులను తీసుకెళ్లడమే కాక అడిగిన వాళ్ళతో ఘర్షణకు దిగారు. ఘర్షణ జరిగిన కాసేపటికే సమీప గ్రామాల నుంచి 100 మందితో కూడిన ఛాందస్సుల గుంపు సంఘటనా స్థలానికి చేరుకుంది. ఈ సమయంలో సంతోష్ పరిదా జోక్యం చేసుకుని మధ్యవర్తిత్వానికి ప్రయత్నించాడు. కానీ ఆ గుంపు వినిపించుకోకుండా సంతోష్ పరిదాపై కర్రలతో తీవ్రంగా దాడికి దిగారు. దీంతో పరిదా తీవ్రంగా గాయపడ్డారు. దీంతో ఆయన్ని భద్రక్లోని జిల్లా ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ మరణించారు. ఈ ఘటన తర్వాత మరణించిన సంతోష్ భార్య మినాతి పరిడా పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు 12 మంది ఇస్లాం ఛాందసవాదులను అరెస్ట్ చేశారు. తీవ్రంగా స్పందించింది దీని మీద విశ్వ హిందూ పరిషత్ కూడా. ఆవుల అక్రమ రవాణా చేసే ఇస్లామిక్ ఛాందస్సుల చేతిలో మరణించిన వ్యక్తి కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేసింది. వారు చేసిన హింసాత్మక చర్య వల్లే సంతోష్ మరణించారని ఆరోపించింది. వందలాది మంది వచ్చి నానా బీభత్సం చేస్తే పోలీసులు కేవలం 12 మందిని మాత్రమే అరెస్ట్ చేశారని విహెచ్పి నేతలు మండిపడుతున్నారు. జిల్లా యంత్రాంగం ఈ వ్యవహారాన్ని పట్టించుకోవడం లేదని ఆరోపించారు. ఈ ఘటనపై పూర్తి స్థాయి దర్యాప్తు చేయాలని, నిందితులను శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. అర్థమవుతుందా? ఆవులను అక్రమంగా రవాణా చేయడం. ఇక ఆవుల్ని కాపాడాలి, ఆవులు తల్లితో సమానం, ఆవులకి ఏం కాకూడదు అనుకొని భావించే హిందువుల్లో ధైర్యంతో కొంతమంది ముందుకు వస్తే వాళ్ళతో ఘర్షణకు దిగడం, ముక్కుమ్మడిగా వందల సంఖ్యలో వచ్చి కర్రలు తీసుకొని దాడి చేయడం. అంటే వీళ్ళు చేసేది తప్పు అని తెలుసు, వీళ్ళు దాడి చేయడానికి కర్రల్ని, రాళ్లను అన్నింటినీ సిద్ధంగా పెట్టుకుంటారు. కానీ పోలీసులకు, ప్రభుత్వాలకు వీళ్ళు అసలు కనబడరు. దొమ్మి కేసు కింద కొట్టేయడమో లేకపోతే 12 మందిని అరెస్ట్ చేయడమో ఒక ప్రాణాన్ని తీసుకొస్తారా సార్? ఇలాంటి ఇస్లామిక్ ఛాందసవాదుల్ని ఏం చేయాలి? వీళ్ళ గురించి మాట్లాడొద్దా? నిజాలను చెప్పొద్దా? కొంచెం కూడా సిగ్గు అనిపిస్తలే వీళ్ళకి? మనిషి ప్రాణాలు తీసే ఉన్మాదంలోకి వెళ్ళిపోతున్నారంటే వీళ్ళు మనుషుల రాక్షసుల కంటే ప్రమాదకరమైన వాళ్ళ? ఇలాంటి వాళ్లకు సమాజంలో తిరిగే హక్కుందా? లేదు. ఇలాంటి వాళ్ళని సమాజంలో అస్సలు తిరగనీయొద్దు. అలా అని కటకటాల్లో వేసి 3 పూటలా మేపొద్దు.
రకరకాల హింసలతో హింసించి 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 చంపేయాలి. అవునంటారా కాదంటారా? ఈ ఆవేదనలో, ఈ ఆక్రోశంలో న్యాయం ఉందంటారా లేదంటారా? ఆవులను అక్రమంగా తరలించడమే కాకుండా అడ్డుకుని వద్దు అని చెప్తే చంపేస్తారా? ఏమనుకుంటున్నారు అసలు వీళ్ళు? ప్రభుత్వాలు మా ఓటు బ్యాంకు కోసం మేము ఏం చేస్తే అవి వింటాయి, ఆ ప్రభుత్వాల కింద పోలీసులు మమ్మల్ని చూస్తే భయపడిపోతాయి, మా మీద కేసులు కావు, అయినా కూడా మా నాయకులు మమ్మల్ని విడిపించుకుంటారు, హిందువులకు ఏముంది దిక్కుమొక్కు అనుకుంటున్నారా? ఇంతకంటే దారుణం ఇంకొకటి ఉంటుందా? ఏదేమైనా ఈ వార్తను చదివిన తర్వాత నాకు చాలా చాలా బాధ అనిపించింది. లేటుగా ఈ వార్త వెలుగులోకి కూడా వచ్చింది. అందుకే ఈ ఇస్లామిక్ కొందరు ఛాందస్తవాదులు ఎలా ఉంటారు అనేది తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. మరి మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఈ ఛానల్ యొక్క బలాన్ని మరింతగా పెంచుతుంది. అండ్ కంటెంట్ ప్రతి ఒక్కటి లైక్ చేయండి, షేర్ చేయండి. అప్పుడే వీడియోలు వైరల్గా మారి మనం బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి కూడా కారణమవుతుంది. అప్పటి వరకు ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఈ రోజు ఆర్ వాయిస్ నడుస్తుంది అంటే అభిమానిస్తున్న మీ వల్లే. మేము ఒక స్థానానికి వెళ్ళేదాకా కూడా ప్లీజ్ ఆర్థికంగా మీ అందరి సపోర్ట్ చాలా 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 అవసరం. మీరు చేసే ప్రతి సహాయం కూడా ఈ ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి మాకెంతో సహకరిస్తుంది. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలా మంది వ్యాపారవేత్తలు మన ఛానల్ చూస్తున్నారు. బట్ మళ్ళీ రిక్వెస్ట్ చేసి అడుగుతున్నామండి, మీరు ఇచ్చే చిన్న యాడ్ మా ఛానల్కి చాలా యూజ్ అవుతుంది. మీకు కూడా ఆ యాడ్ ఖచ్చితంగా కూడా ఉపయోగపడుతుంది, మార్కెట్ చేస్తుంది అని ఆశిస్తున్నాం. సో ప్లీజ్ వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్తో కలిసి నడవండి. 8328500576 నెంబర్ని సంప్రదించడం ద్వారా. జై హింద్, జై భారత్.